ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు ఈ వీడియోలో మనం కోడలు వచ్చాక వృద్ధాప్యంలో అత్తామామలు ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఈ విషయాలు గనక పాటిస్తే మీ వృద్ధాప్యం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం కోడలు వచ్చాక అత్తామామలు ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలు గనక తెలిస్తే మీ జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ఈ విషయాలన్నీ మనకు తెలియాలంటే నేను మీకు ఒక యథార్థంగా జరిగిన కథ ఒకటి ఈరోజు చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక ఊరిలో ఉండేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రాజయ్య. రాజయ్యకు ఒక బట్టల దుకాణం ఉండేది. అతని వ్యాపారం కూడా చాలా బాగా నడుస్తుండేది. తన కొడుకును కూడా రోజు దుకాణంకు తీసుకుని వెళ్ళేవాడు. బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు. రాజయ్య మంచి స్వభావం కలిగిన మనిషి. అలాగే ఆ ఊర్లో పెద్ద మనిషి కూడా. రాజయ్య భార్యకు కోపం, చిరాకు ఎక్కువ. కానీ రాజయ్య ఆమెను ఏమీ అనేవాడు కాదు. ఇక బట్టలు ఎలా అమ్మాలో కొడుకు చాలా బాగా నేర్చుకున్నాడు. క్రమక్రమంగా అబ్బాయి పెద్దవాడయ్యాడు. ఇక ఇంట్లో సంబంధాలు చూడాలని రాజయ్య అనుకున్నాడు. ఇక కొడుకు పెళ్లి చేస్తే ఇద్దరు వాళ్ళ కళ్ళ ఎదుటే ఉంటారు అని అనుకున్నాడు. ఈ విషయాన్ని భార్యతో చర్చించాడు. ఆమె కూడా సరే అలాగే కానివ్వండి అంది. రాజయ్య తన భార్యతో కలిసి వెళ్ పెళ్లి సంబంధం కోసం ఒకరోజు పక్క ఊరికి వెళ్ళాడు. ఒక అమ్మాయిని చూశారు. అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ రాజయ్య కొడుకుకు అమ్మాయిని ఇవ్వడానికి సరే అన్నారు. ఇక పెళ్లి తారీఖు కూడా నిశ్చయించారు. రాజయ్య కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రాజయ్య తన భార్య దగ్గరకు వెళ్ళి దగ్గర కూర్చొని, కొన్ని రోజులైతే కోడలు మన ఇంటికి వస్తుంది. నీకా కోపం, చిరాకు ఎక్కువ. మన ఇంటికి వచ్చే కోడలు పిల్ల నువ్వు చెప్పేదంతా సహించదు. అందుకే కోడలు వచ్చాక ఎలా ఉండాలో నేను నీకు చెబుతాను అని రాజయ్య తన భార్యతో అన్నాడు. కోడలి పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం, అలాగే ఇబ్బంది లేకుండా చూసుకోవడం, సమస్యల్లో అమ్మాయికి సహాయం చేయడం ఒక అత్తగా నీ బాధ్యత.
కోడలు పట్ల చికాకుగా, కోపంగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత నెలకొంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రాజయ్య తన భార్యతో అన్నాడు. అప్పుడు ఆమె, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి. నాకు అన్నీ తెలుసు. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా. ఇక ఇంతవరకు చెప్పింది చాలించి మీ పని మీరు చూసుకోండి అని భర్తతో అన్నది. ఆ మాట విన్నాక రాజయ్య ఏమీ మాట్లాడకుండా దుకాణంకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రాజయ్య కొడుకు వివాహం అయింది. కొడుకు కోడలు ఇంటికి వచ్చారు. ఒకరోజు రాజయ్య కోడలిని పిలిచి, ఈ రోజు నుండి ఈ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఈ ఇంటి గృహిణివి. గృహిణి అంటే ఇంటికి లక్ష్మీదేవి అని చెప్పాడు. ఈ ఇంటిని మంచిగా చూసుకోవడము లేదా నాశనం చేయడమో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి రాజయ్య దుకాణానికి వెళ్ళాడు. ఆ రోజు రాజయ్య తన కొడుకు ఇంటికి భోజనానికి వచ్చారు. వాళ్ళు ఇంటికి రాగానే కోడలు భోజనం పెట్టింది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువగా వేసింది. కోడలు ఆ కూరను తన భర్తకు, మామగారికి వడ్డించింది. రాజయ్య ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది. కానీ అతను ఏమీ మారు మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని భోంచేశాడు. ఆ తర్వాత రాజయ్య కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకుని చూసి రాజయ్య, పొరపాటు జరిగింది, దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా భోజనం చెయ్యి అని అన్నాడు. తండ్రి మాటను గౌరవించి కొడుకు ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. ఇక అత్తగారు భోజనం చేస్తుంది. ఉప్పు ఎక్కువైంది. భర్త, కొడుకు వైపు చూసింది. కానీ వారు ఏమీ మాట్లాడడం లేదు కాబట్టి ఆమె కూడా మౌనంగా భోజనం చేసింది. ఇక భోజనం చేశాక రాజయ్య తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి బయటకు వెళ్ళారు. వాకింగ్ చేస్తూ రాజయ్య కొడుకు తన తండ్రితో ఇలా అన్నాడు. నాన్న, నువ్వు కూరలో ఉప్పు ఎక్కువైనా ఎందుకు ఏమీ అనలేదు? మమ్మల్ని కూడా ఏమీ అననివ్వలేదు ఎందుకు అని తండ్రిని అడిగాడు. కొడుకు మాటలు విన్న రాజయ్య, ఒకరిని అవమానించడం మంచిది కాదు. వారు ఎంత దగ్గరవారు అయినా కూడా చాలా బాధపడతారు. అందుకే నా కోడలిని నేను ఏమీ అనలేదు అని అన్నాడు రాజయ్య. అప్పుడు కొడుకు, నాన్న, నాకేమీ అర్థం కాలేదు అని అన్నాడు. అప్పుడు రాజయ్య తన కొడుకుతో, నీకు నాలుగు విషయాలు చెబుతాను. ఈ నాలుగు విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ఎలాంటి గొడవలు, తగాదాలు రావు. వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకు ఆ నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు కొడుకు తన తండ్రి చెప్పే మంచి మాటలను, విషయాలను శ్రద్ధగా వినడం మొదలుపెట్టాడు. మొదటిది, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండడమే పురుషుని ఉత్తమ లక్షణం. భార్య కావాలని తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యని క్షమించాలి. ఒకవేళ భార్య తప్పు చేసినా కూడా ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యను సమాజం ముందు, బంధువుల ముందు తిడుతూ ఉంటారు. కొంతమంది అయితే కొట్టడానికి కూడా వెనకాడరు. కానీ ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తర్వాత చాలా చాలా బాధపడుతుంది. ఇలా గనక చేస్తే నలుగురు ఆమెను చులకనగా చూస్తారు. భార్య గురించి ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే గనక ఆమె భర్తను ప్రేమించదు. సరికదా భర్త దగ్గర ఉండడానికి కూడా ఇష్టపడదు. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయానికి వస్తే, భార్య ఏదైనా తప్పు చేస్తే నలుగురిలో కాకుండా ఒంటరిగా మీ గదిలోకి తీసుకెళ్ళి మాట్లాడాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ నీకు చెబుతుంది. ఆమె కూడా నీ మాట వింటుంది. అలాగే తన తప్పును కూడా అంగీకరిస్తుంది. అలాగే భర్త పట్ల ప్రేమగా ఉంటుంది. అలాగే తన అత్తమామలను ప్రేమగా చూసుకోగలదు. మూడవ విషయం, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబం కష్టాల్లో ఉంటే మీరు ఆదుకునే ప్రయత్నం చేయాలి. భార్య బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, ఆమె నీతో ఉన్నంత వరకు ఆదుకోవడం భర్తగా నీ ధర్మం. ఎప్పుడైనా భార్య అనారోగ్యంతో బాధపడుతుంటే లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్నా భర్త తన భార్యను తల్లిగారింటికి పంపరాదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపిస్తే భార్య దృష్టిలో భర్తకు విలువ ఉండదు. భార్య లేని జీవితం అంటే మగవారికి నరకంగా ఉంటుంది. అందుకే ఆమెను కష్టపెట్టకుండా మంచిగా చూసుకోవాలి. అప్పుడే భార్యాభర్తలు అన్యోన్యంగా హాయిగా జీవితాన్ని సాగిస్తారు.
నాలుగవ విషయం, భర్త తన భార్య పిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారం, వస్త్రాలు, వాళ్ళ నిత్యావసరాలు ఇవ్వడం, అలాగే ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని తప్పుడు మార్గంలో సంపాదించిన డబ్బుతో వారిని పోషించడం మొదలు పెడితే గనక అత్యాశ పెరిగిపోతుంది. తప్పుడు మార్గంలో సంపాదించే భర్తను భార్య ఎల్లప్పుడూ డబ్బుల కోసం వేధిస్తూ ఉంటుంది. డబ్బుల కోసం అలవాటు పడ్డ పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా వారికి కూడా ఇలాంటి బుద్ధులే వస్తాయి. ఇక వారు నిజమైన ఆనందం, సంతోషం అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను, భార్యను పోషిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, అలాగే మీ పిల్లలు సురక్షితంగా ఉంటారు. అలాగే వాళ్లకు మంచి బుద్ధులు కూడా ఉంటాయి. కావున ఈ నాలుగు విషయాలను భర్త ఒక్కడే కాకుండా అత్తమామలకు కూడా వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ఈ నాలుగు విషయాలను పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఈ విధంగా రాజయ్య తన కుమారుడికి భార్య పట్ల ఎలా ఉండాలో తెలియజేశాడు. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే చేయకూడని పదకొండు పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరవై ఏళ్ళు దాటాక మీ వద్ద డబ్బు లేకుంటే మీరు మరొకరిపై ఆధారపడి జీవిస్తున్నారని అర్థం. ఈ రోజుల్లో అరవై ఏళ్ళు దాటిన తర్వాత మీరు కష్టపడలేరు. ఎందుకంటే మీ శరీరం మీకు సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే అలాగే మీ గౌరవాన్ని పెంచే ఈ పదకొండు విషయాలు తప్పనిసరిగా తెలుసుకోండి. మీకు అరవై ఏళ్ళు వచ్చాక మీ శరీరం బలహీనంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగని చిరిగిన బట్టలు వేసుకొని అశుభ్రంగా ఉండకండి. ఇంట్లో కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ మంచి దుస్తులు వేసుకోండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగ్గా చూడడం లేదని బయటివారు అనుకుంటారు. ఇలా మీరు అశుభ్రంగా ఉండడం మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చదు. మీరు మీ వృద్ధాప్యంలో మందులకు కొంత డబ్బు దాచుకొని ఉండాలి. అలా దాచుకుంటే మీకు ఏ సమస్య ఉండదు. ఎందుకంటే ఇప్పుడున్న సమయంలో పిల్లలు తమ తల్లిదండ్రులను చూసుకోవడం ఒక భారంగా భావిస్తున్నారు. ఒకవేళ గనక మీరు డబ్బును ఆదా చేసుకోకపోతే చాలా ఇబ్బందులకు గురి అవుతారు. కనీసం మీరు ఉన్నంత వరకైనా మీ ఆస్తుల్ని మీ పేరునే ఉండేట్టు చూసుకోండి.
మీకు మీ ఆస్తిపాస్తులు బిడ్డలకు ఇవ్వాలని అనుకుంటే మొత్తం ఇవ్వకుండా కొంతైనా మీ పేరున పెట్టుకొని మిగతాది ఇవ్వండి. ఒకవేళ మొత్తం ఆస్తిని గనక వాళ్ళకే ఇస్తే మీకు మందులు కొనడానికి కూడా డబ్బులు లేక నడి రోడ్డుపైకి వస్తారు. తిరిగి మీరు మీ బిడ్డలతో గొడవ పడేంత ఓపిక మీకు ఉండదు. కాబట్టి మీరు ఏమీ చెయ్యలేరు. తాగుబోతు కొడుకు అలాగే భార్య మాట విని కొడుకుకు మీ ఆస్తి వివరాలు కానివ్వండి, మీరు దాచుకున్న డబ్బుల విషయం కానివ్వండి అస్సలు చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశ గలవాడు మీకు హాని కలుగజేస్తాడు. ఈ వయసులో అతిగా తినకండి. ఎందుకంటే అది మీ ఆరోగ్యపరంగా మంచిది కాదు. ఈ వయసులో ఎక్కువగా తినడం వల్ల మీకు అజీర్తి చేస్తుంది. ఒక్కోసారి అనారోగ్యానికి గురవుతారు. అందుకే మితంగా తినండి. కొడుకు కోడలు మిమ్మల్ని చూస్తారో లేదో అనుకునేవారు నెలకు కొంత డబ్బు వచ్చేలా ముందే చేసుకోండి. ఏదైనా రిటర్న్ వచ్చే పాలసీలు చేసి పెట్టుకోండి. వృద్ధాప్యంలో భార్య లేక భర్త వీరిలో ఒకరు చనిపోయినా మిగిలిన వారు కొన్ని రోజులు బ్రతకడానికి ఆ రిటర్న్స్ వచ్చే పాలసీలే ఆధారం అవుతాయి. మీరు ఇంట్లో ఉన్నారు కదా అని కొడుకుకు కానీ కోడలికి కానీ పని చెప్పకండి. ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు ఉన్న విలువ సంపాదించనప్పుడు ఉండకపోవచ్చు. ఇలా గనక మీరు పదే పదే వారికి పనులు చెబితే వాళ్ళు మీతో చికాకుగా మాట్లాడతారు. కొంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డలపై ఉన్న ప్రేమతో ఆస్తి మొత్తం వాళ్ళ పేరిట రాస్తుంటారు. పిల్లలకు ఆస్తి ముద్దు, తల్లిదండ్రులు వద్దు అని అనుకుంటారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల సేవ చేసే పిల్లలు చాలా చాలా తక్కువగా ఉన్నారు. అలా సేవ చేసేవారు మహనీయులు. అందుకే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. ఇంట్లో ఖాళీగా ఉండే కంటే మీ మనవాళ్లను మనవరాళ్లను స్కూల్కు తీసుకువెళ్ళడం, తేవడం లాంటివి చేయండి. ఇంటి వంట పనుల్లో కోడలికి సహాయం పడటం లాంటివి చేయండి. స్కూల్ నుండి పిల్లలను తేవడం విడవడం వల్ల మీకు బయటకు వెళ్ళినట్టు ఉంటుంది. అలాగే మీరు కొంతసేపైనా రిలాక్స్గా అయినట్టు ఉంటుంది. ఏ పని లేకుంటే కాసేపైనా గుడికి వెళ్ళి కాలక్షేపం చేయండి. ఇది కూడా మీ ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడు కూడా మీ పిల్లల మీద అలిగి చుట్టాలింటికి వెళ్ళకండి. అక్కడ మీకు గౌరవానికి బదులు అవమానం జరుగుతుంది. కొంతమంది కోడలితో పరాచకలాడుతూ ఉంటారు. ఇది మీ వయస్సుకు తగదు.
మీకు ఉన్న ఆస్తిలో సగం డబ్బును మీ వృద్ధాప్యంలో ఉపయోగించుకోండి. లేదంటే వృద్ధాప్యం అత్యంత భయంకరంగా మారుతుంది. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తిని సమానంగా పంచరు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు ప్రాణహాని వరకు వెళుతుంది. నేను చెప్పిన ఈ పదకొండు విషయాలను గనక మీరు పాటిస్తే మీ వృద్ధాప్య జీవితం చాలా హాయిగా, ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.